హలో అండి, welcome back to our channel. Actually శనివారం ఆదివారం అయితే ఫుల్ అంటే ఫుల్ బిజీ అయిపోయినాం అనమాట మేము. నిన్ననేమో మా చిన్న పాప వాళ్ళ స్కూల్లో సైన్స్ ఫేర్ జరిగింది కదా, ఈరోజు మా పెద్ద పాప వాళ్ళ స్కూల్లో అంటే family fest అనమాట. అంటే కిడ్తో పాటు ఫ్యామిలీ అయితే రావాలన్నమాట. ఇంకా రిజిస్టర్ చేసుకున్నాము, నేను మా హస్బెండ్ అంటే మా చిన్న పాప కూడా ముగ్గురం వస్తున్నామని చెప్పేసి ముందే రిజిస్ట్రేషన్ చేసుకున్నాం అనమాట. సో ఇంకా అసలు ఐడియా అయితే లేదు అసలు అక్కడికి వెళ్ళే వరకు ఎలాంటి గేమ్స్ కండక్ట్ చేస్తారని చెప్పేసి. మా పాపని అడిగితేను క్యారమ్ బోర్డ్ అట్లాంటివి ఆడిపిస్తారమ్మా అని చెప్పేసి అన్నారు. స్కూల్ అంటే మేము ఎప్పుడు మొత్తం చూడలేదన్నమాట లోపల, అసలు ఎక్కడ కండక్ట్ చేస్తారో అని చెప్పేసి డౌట్ ఉండే. కానీ పైన సిక్స్త్ ఫ్లోర్లో టెర్రస్ లాగా ఉంది, అక్కడ బాగా ఏర్పాటు చేశారనమాట. అసలు జీరో ఐడియా ఏం గేమ్స్ ఉంటాయని జస్ట్ నార్మల్గానే వెళ్ళిపోయామన్నమాట. స్కూల్కి వెళ్ళే వరకు తెలియలేదు. అంటే మేము అనుకున్నాము ఎవరు వస్తారులే సాట్ సండే కదా, నాకు నాకు తెలిసి ఎవరు ఎక్కువ రారు అని చెప్పేసి అనుకున్నాను అనమాట. అంటే ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క టైమింగ్ ఇచ్చారనమాట. సో మా పాప సెకండ్ క్లాస్ కాబట్టి తనకి వన్ టు ఫోర్ అయితే టైమింగ్ ఇచ్చారు. అయితే ఇంకా వెళ్ళిపోయాం మేము. యాక్చువల్లీ ఇంకేం వెళ్తాంలే, సండే రోజు కదా, మంచిగా తిన్నాం కదా, పడుకుందాం కాసేపు, ఇంకా మళ్ళీ మండే నుంచి ఫ్రైడే వరకు ఫుల్ అంటే ఫుల్ బిజీగా ఉంటాం కదా అని చెప్పేసి అనుకున్నాం అనమాట. కానీ ఇంకా మా పెద్ద పాప నిన్ననైతే చెల్లి దగ్గరికి వెళ్ళారు సైన్స్ ఫేర్కి, ఈరోజు నా దగ్గరికి రారా మా ఫ్రెండ్స్ అందరి ముందు, నాకు బాగోదు అట్లా అని చెప్పేసి అంటే ఇంకా వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా నిజంగా అసలు అంటే వెళ్ళాలని అంత అనిపించలేదు. యాన్యువల్ డే అట్లా అంటే వెళ్ళే వాళ్ళము, పిల్లలు డ్యాన్స్ చేస్తారు అని చెప్పేసి. కానీ గేమ్స్ కదా, ఏం పెడతారులే ఇంతమంది ఉంటారు పేరెంట్స్ అండ్ స్కూల్లో ఎక్కువ ప్లేస్ ఉండదు కదా, జస్ట్ నార్మల్గా వచ్చిన తర్వాత ఏదో ఒకటి రెండు గేమ్స్ ఆడించి పంపిస్తారులే అని అనుకున్నాను అనమాట. కానీ నిజంగా గేమ్స్ చూసిన తర్వాత భలే అనిపించింది అనమాట. అంటే మా సాటర్డే సండే అయినప్పటికీ కూడా ఫ్యామిలీని పిలిచి వాళ్ళకి గేమ్స్ కండక్ట్ చేసి, మదర్స్కి ఫాదర్స్కి గేమ్స్ కండక్ట్ చేసి కిడ్స్ని కూడా ఇంట్రాక్షన్ ఇట్లా చేయించడం నాకు నిజంగా కొంచెం మంచిగా అనిపించింది అనమాట. అది నాకు మీతో షేర్ చేయాలనిపించింది. నేను ఇక్కడి నుంచి గేమ్స్ ఏవేవైతే కండక్ట్ చేస్తారో అవి చూపిస్తాను. అంటే ఒకసారి నేను ఆడాను, తర్వాత మా హస్బెండ్ ఆడారు, తర్వాత నేను మా హస్బెండ్ మా పాప చిన్న పాపని ఇంకా అంటే మా పెద్ద పాప స్కూల్ కాబట్టి పెద్ద పాపని ఇన్వాల్వ్ చేశారనమాట. ఇంకా చిన్న పాపని పాపని టీచర్ పట్టుకున్నారు. నేను చూపిస్తాను. ఫస్ట్ గేమ్ నేను వెళ్ళేసరికి గేమ్ అయితే కండక్ట్ చేసేసారు. అంటే కర్రలు పట్టుకొని గేమ్ అనమాట. మీకు అంటే చూస్తే అర్థమవుతుంది. ఇంకా మా హస్బెండ్ నేను వెళ్ళాను, వెళ్ళగానే మదర్స్ని రమ్మనంటే ఇంకా నేను వెళ్ళిపోయాను. ఇంకా అంటే ఒక్కొక్కరి చేతిలో ఒక్కొక్క కర్ర పట్టుకోవాలి. మనం వచ్చేసి మన రైట్స్ విజిల్ వేయగానే కర్రలు వదిలేయాలి, మన రైట్ సైడ్ వాళ్ళ కర్ర అయితే పట్టుకోవాలన్నమాట. అదైతే వీడియో అయితే తీయలేకపోయారు మా హస్బెండ్, ఇంకా నేనే కదా గేమ్ ఆడేది, వీడియో తీయలేకపోయారు. ఇగో ఇది ఆఖరికి నాదైతే నేను అవుట్ అయిపోయాను అనమాట. అంటే నాకు తెలియలేదు, వెళ్ళేసరికి గేమ్ ఆడుతున్నారు, నన్ను రమ్మన్నారు, నాకు ఏంటి అర్థం కాలేదు. నేనైతే జస్ట్ ఒక ఫోటో అయితే తీశారు, నేను పిక్ యాడ్ చేస్తాను.
ఇంకా వచ్చేసాననమాట నేను. గేమ్ అంటే ఫస్టే వెళ్ళిపోయాను అనమాట నేను. ఇంకా మిగతా వాళ్ళైతే ఆడారు. అంటే భలే అనిపించింది అనమాట. కండక్ట్ చేయడము అండ్ పిల్లల్ని మొత్తం ఫ్యామిలీని మొత్తాన్ని ఎంగే ఎంగేజ్ చేయడం అనేటువంటిది it's a great thing అనిపించింది. సో ఇంకా ఈ గేమ్ అయిపోయాక నెక్స్ట్ ఫాదర్స్తో ఆడిచ్చారనమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. అంటే అసలు అంటే కొన్ని కొన్ని స్కూల్స్ ఎట్లా అంటే కేవలం చదువు ఇదే ఉంటుంది కదా. కొన్ని కొన్ని స్కూల్స్ ఎట్లా అంటే ఇంకా ఇట్లాంటి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ అంటారు కదా వీటిని. సో పిల్లలతోటి కాకుండా పిల్లల ఫ్యామిలీతోటి కూడా ఎంగేజ్ చేయించడం అనేటువంటి కాన్సెప్ట్ నాకు కొంత కొత్తగా అనిపించింది అనమాట నాకు. సో ఇంకా మొత్తానికైతే నెక్స్ట్ ఫాదర్స్కి అయితే గేమ్ కండక్ట్ చేస్తున్నారు. ఫాదర్ ఏంటి, ఫాదర్ మళ్ళీ కిడ్ అనమాట. ఫస్ట్ వచ్చేసి ఫాదర్స్ ఒక సైడ్ ఉంటారు. ఇప్పుడు మధ్యలో అది కనిపిస్తుంది కదా, అవి పెట్టారు కదా. సో కిడ్స్ ఒక సైడ్ ఉంటారు, ఫాదర్స్ ఒక సైడ్ ఉంటారు అనమాట. సో వాళ్ళు బాల్ తీసుకొచ్చిస్తే ఫాదర్స్ ఇటు సైడ్ వేయాలి. సో మీకు చూస్తే అర్థమవుతుంది. సో ఇది ఇంకొక గేమ్. లాస్ట్లో కూడా ఇంకో గేమ్ ఉంటుందండి. అది నేను, మా హస్బెండ్, మా పాప అట్లా ముగ్గురం కలిసి ఆడిన ఆట. ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది. ఎక్కువ మంది పేరెంట్స్ వస్తారు కాబట్టి బ్యాచెస్ బ్యాచెస్ కింద ఆడారనమాట. సో నెక్స్ట్ మా హస్బెండ్ అయితే వీళ్ళ తర్వాత అనమాట. నెక్స్ట్ ఒకసారి చూడండి, వీడియో అంతా చూడండి. వీడియో చూసిన తర్వాత నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, ఓకేనా? నాకు మా చిన్నప్పటి అవి గుర్తొచ్చినాయి అనమాట. మనం అప్పుడు ఆ టైంలో మనం ఆడుకునే వాళ్ళం ఎక్కువ, మన పేరెంట్స్ని ఎక్కువ ఇన్వాల్వ్ చేయలేదు కదా. సో ఇక్కడ ఇన్వాల్వ్ చేసేసరికి నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. చిన్న చిన్న మెమరీసే కానీ వాళ్ళకి లైఫ్ టైం గుర్తుంటాయి కదా. సో ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళైతే ఆడుతున్నారు, చూడండి గేమ్.